ప్రపంచ ఏనుగుల దినోత్సవం సందర్భంగా పలమనేరు అటవీ శాఖలో ఈ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూలు మరియు పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు పరు ప్రముఖులు అటవీ శాఖ సిబ్బంది నగరాధి రేంజ్ ఆఫీసర్ ఆయన హెల్మెంట్ ఎక్స్పర్టు ఎందుకంటే ఆయన గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఏనుగులతో సహవాసం చేస్తూ రిటైర్ అయినారు వారి యొక్క సహకారంతో ఈరోజు ప్రపంచ నేలూరు దినోత్సవం పాలం రేంజ్లో జరుపుకోవడం జరిగినది దాంట్లో మీరందరూ భాగస్వామి రెడ్డి అయినందుకు మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ముఖ్యంగా విద్యార్థులు వాళ్ళ టీచరు అభిమానులను గారు వీళ్ళందరూ కోఆపరేషన్తో ఈ భోగం సక్సెస్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా అందరికీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా రిపోర్టర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరిన మా తెలియజేస్తూ ఇది ఇంకా వైడ్ పబ్లిసిటీ చేసి ఏనుగుల యొక్క సంరక్షణ గురించి ప్రతి ఒక్కరూ మాట్పడాలని అదేవిధంగా ఎందుకు మనకు అది ఇంపార్టెన్స్ వచ్చిందంటే మనకు ఎస్ఎస్బీ మన ఆశాఖండంలోనే హెల్మెట్సు ఎక్కువ ఇప్పుడు దాదాపు నూట ఇరవై నాలుగు దాకా పాపులేషన్ ఉంది అది మన సౌండ్ ఇండియా వైల్డ్ లైఫ్ సాంక్చురీ ఏరియాలో ఉన్నాయి వాటి సంరక్షణ కేంద్రంగా పసలమడుగు దగ్గర ఒక కాలు కూడా నిర్మించడం అయినది అది కూడా మీ విద్యార్థులు పలు ప్రముఖులు ఫ్యామిలీకి అందరూ కూడా వచ్చి విజిట్ చేసి మీరందరూ కూడా అక్కడ ఇంకా ఫ్యూచర్లో దాదాపు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి కూడా ఆ ట్రైనింగ్ ఏనుగులు కూడా అడవిలో పట్టుబడిన ఏనుగులో ఆడ ట్రైనింగ్ ఇస్తూ వాటిని ప్రజల నష్టం ప్రాణ నష్టం కానీ పంట నష్టం కానీ జరగకుండా వాటిని సహాయంతో మనం నివారించే కార్యక్రమం కూడా అటవీ శాఖ చేపడుతున్నది కాబట్టి వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున नमस्कार